దేవి దేవి దేవి
నాయమో.
బాల సుందరదేవి ఒక మాట ఏమనుకున్నది? చేతుల చేసే ద్వారం కట్టి సంతాన ఫలం అనుకున్న దాన్ని కావాలి. దారంటి పోతే సుందరదేవి కొడుకంటే అంతే అనుకున్నది. అమ్మా రామరా,
ఆనాడు సుందరదేవి ఏమనుకున్నది, మరి జంగమే చూడు అరవై ఏళ్ళ పెద్ద మనిషి పుణ్యాన్ని వచ్చిపోతే రమాసకు అయిపోతాడు. నా గర్భాన కొడుకు నొప్పి ఓడి కట్టాలి, ఇరవై ఒక్క రోజు కొడుకు అయ్యాక ఇద్దరు బతడా, ఇది కానే కాదు జరగనే జరగదు అనుకున్నది. ఆగో కరిసె కుక్క మరి మరుసకు కరగో కొడతాడు కొట్ట తిడతాను కొంత కొంతమంది పొద్దుకి మాట్లాడి తెల్లారి మాట్లాడగలరు. ఇది కానే కాదు నేను కొడుకులు కావాలని కోరి ఏడు చేతులు చేసి ఎడుతూ కడతా ఉన్నదమ్మో. అక్కడి జంగమయ్యాడు వీళ్ళ గర్భాన మాత్రం కొడుకు బలం ఓడి కడతానా అని. అయ్యో రామ రామ సీత రామ ఓ రామ శ్రీ హరి బొమ్మదేవ ఓ రామ గాదేవ జంగమయ్యా ఓ రామ ఏమంట ఉండడమ్మా ఓ రామ అయ్యో గాదేవ జంగ ఏమంట ఉండడేమి మా గోరెడు బండారి మా చేతుల్లో పట్టినాడు మా హంగుల పండులే ఈ ఫలము తయారు చేసి అడవిల్ల వేడిగా జంగమయ్య వచ్చరా ఓ రామ
అయ్యయ్యో
నమో వెంకటేశ రామ నమో తిరుమలేశ
ఓ తల్లి దేవరాని ఈ ఫలముడి కట్టెరాని కాగోళ్ళ కళ్ళు ముయ్యి బిడ్డవల నోరు తెరువో మాయమ్మ.
అయ్యయ్యో
నమో వెంకటేశ రామ నమో తిరుమలేశ
జంగమయ్యా, ఆ గోల కళ్ళు మూసి బిడ్డ పిల్లలు నోరు తెస్తే కావినో మోవినో నా కడుపులో వేనాడు వెనక సంతాన ఫలం ఓడి కడతావా తెడతానా?
నీ మీద మనం అంతగా జనం ఉన్నగా తెస్తే నువ్వు ఊరి ఏమో
ఓ
ఇంకా కొంచెం
గదే పోతుంది. అయ్యో గాదేవ సంగా గోలెల బండారి మా చేతుల్లో పడ్డరు మా హంగుర పండుగలే యా ఫలము తయారు చేసి యా హంగిల్ల పాలము యా ఫలము ఓడి కట్టిన మా హడజూడు మన్నడు యా మతమున మాయమాయి మా లోకాల శంకరుడు ఎండికొండకెళ్ళరు ఎండికొండకెళ్ళరు మాయమ్మ.
ఆడి వాళ్ళ చూడు దేవరాడి ఎంతవరకు కొట్టు పేరు దూరం మంది కన్నా పేరు దగ్గర అయింది. మరి అటువంటి మనక చూడు బిడ్డల తోడు వెనక సంతాన ఫలం కొడుకు సంతాన ఫలం దొరికనే సంతోషపడతాది సంతోషపడతాది సంబురపడతాది. ఇద్దరు బిడ్డల తోడు కొడుకు ఒక పాలెం నాకన్నా విచ్చి ఆడే రామ గుడి వెనుక ఉన్న నా భర్తను పిలుస్తాను అనుకున్నది రానాయన.
అయ్యయ్యో
హలో హలో బ్యాలెన్స్
ఎవడే ఎవడే వాడెవడు ఎక్కడ ఎక్కడ వాడెక్కడ
ఎక్కడ వాడెక్కడ
ఆ ఏడే ఏడే వాడేడి ఈ ఉన్నదా నీళ్ళ జాకెట్ ఉన్నదా?
ఏడే ఏడే వాడేడి ఉన్నదా నీరు తాగడున్నదా?
ఉన్నాయా కమల బుట్టాలు ఉన్నాయా?
ఉన్నాయా కమలగుడ్డాలు ఉన్నాయా?
ఉన్నాయా కనకంబరాలు ఉన్నాయా?
ఉన్నాయా కనకవరాలు ఉన్నాయా?
ఉన్నదా రోజ పువ్వు ఉన్నదా?
ఉన్నదా రోజు పువ్వు ఉన్నదా?
సొచ్చెనా సాప కింద దొచ్చెనా?
లేరురా చాప కింద లేరురా.
సొచ్చెనా సింగుల కింద దొచ్చెనా?
గుడ్డొక్క మనిషిగా సింగిల కింద ఉంటారా మీకు?
దొంగతనం ఎటుపోతులు బిడ్డ, దొంగలు గురించి చదువుకుంటానే కూర్చుంటారు.
ఏయ్
మనిషి ఏమన్నా అన్నాడే?
ఓ ఇగో
చేసిరు అనే చేసి చేసే అవతల
ఏమన్నాడే?
ఏమన్నా అంటావు?
వాడు
ఏయ్
ఇగో ఇచ్చటిరిగి ఇచ్చే చేసిరిగా చేసే అవతల వాడు.
ఏమన్నాడే?
ఇగో ఒకసారి ముఖం
ఏయ్
అన్నాడు.
చూసిండు, చూసి ఏమన్నా అంటే
నా కొంప ముసి కాదనే.
ఎల్లను మన కొంపకు నిండా నీళ్ళు వచ్చినవే నీ కొంపకు.
ఓ నీ ఎవ కొప్పురంగా నీళ్ళు తీసుకొచ్చే
ఎప్పుడు వచ్చినాయి?
జర ఆడదాన్ని నమ్మాలన్నా.
ఆడోళ్ళనా నమ్మని మన పిల్లలు ఇంటికి పెట్టి రోజుకో ఊరు పోతున్న బిడ్డ వాళ్ళు ఎక్కడ సలికి మేము తిని మెసలకుండా అన్నారు.
ఏ అంటే మీ వాళ్ళని అనుకో కానీ మా వాళ్ళు అనుకో అనకు వస్తలే.
అంతేనా మనిషి కోరుకున్న పని కొంగుల పడ్డది అనుకున్న పని ఏమైనా అయింది బామ. సంతాన బలం దొరికింది నీకు. రాయబావని పడిన ముడి పెట్టుకుని కానాడు రాజు సుందరశీల మహారాజు ఇల్ల వాడ పట్టిల్లు ఎల్లమైన పోతా ఉన్నారమ్మో. తంగేడు చెట్టు కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ, తలంబ్రాలు పోసుకొని వీరనాగమ్మో నా బాలచందురమ్మ. మా తంగేడు చెట్టు కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ, తలంబ్రాలు పోసుకొని వీరనాగమ్మో నా బాలచందురమ్మ. నువ్వు నేను కూడుకోని వీరనాగమ్మో నా బాలచందురమ్మ, నెలవిన పది రోజుల వీరనాగమ్మో నా బాలచందురమ్మ. కోరే కోరినట్టి కొడుకు పుడితే వీరనాగమ్మో
ఓ పోరి, ఆ సాప పొక్క పడితే పొద్దుగాల నీకు పోటీ ఎత్తారు వాళ్ళు.
ఓ ఏం చేస్తారా?
ఐదు వందలు కడి చేస్తారు.
ఐదు వందల కాడి ఎత్తేది కథ పైసలు మొత్తం చెప్పుతుంది. నాకేమన్నా పిల్లమా పిల్లల?
అంటే నీకు అద్ద అయితే మాకు అద్దారే పోరి.
నీకు ఫుల్ బాటిల్ వచ్చి తాగా బాల కింద వండు.
అంటే మా పని అంతా కంటేనా ఫుల్ బాటిల్.
అంతకంటే ఎక్కువనా?
కోరినట్టి కొడుకు పుడితే వీరనాగమ్మో నా బాలచందురమ్మ, కోరేటి బోనాలు ఎత్త వీరనాగమ్మో నా బాలచందురమ్మ. అడిగినట్టు బిడ్డ పుడితే వీరనాగమ్మో ఐలోని బోనాలు ఎత్త వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
వీరనాగమో నా బాలచంద్రమ్మ, నా బాలచంద్రమ్మ.
భార్య తోలుకొని లోగిల వేడికి వస్తాడు. రాజు ఎట్ల కాడ ఎట్ల వదిలి బండ కాడ బండు వదిలి భార్య వేడికి వచ్చిండు.
దాసిరాల
బామా నేను కత్తిరేలా పోతున్నా, ఇంటికాడ పైలం అటు ఇటు హైదరాబాద్ ఉడకకు, పెద్ద పెద్ద బరువులు అవాటకు, మంచం మీద కాలు మంచం కింద పెట్టకు, ఇంటికాడ పైలం వంటన్నా.
కదానే అంత బిత్తు బిత్తు చేయకు.
ఒక్కతే ఉంటుందా? దాచిన చేసితే ఉండదా?
ఇగో ఇగో నేను ఏం చెయ్య, ఇంట్లోనే కూర్చుంటా.
నిన్న వాళ్ళ అటు ఇటు తిరగకు, దుంక గిట్టాటు.
అదే అంటున్నా పెళ్ళాము.
అయితే ఇక నువ్వు కత్తిరికాడికి పోతావా? ఇక పో మరి దాసులతో చెప్పుకో.
అయితే ఎంత నేను ఒక్కదైనా ఎట్లుంటా మరి? ఆడోళ్ళు నేను ఆడోళ్ళకి ఎరక, మొగోళ్ళు మొగోళ్ళకి ఎరక, దాసోళ్ళ పిలిచి చేతిలో పెట్టడం అంటాను. నువ్వు అన్నమాట కూడా కరెక్టే. నువ్వు వినే ఉండు. ఉన్నా దాసి
ఓ వాళ్ళు పోయి పోయి అత్తరిగా వాళ్ళు వండరు, నన్ను వండనీయరు.
నీ మీద మానవే, నీ దగ్గరికి ఎవరు వస్తాడు?
వాళ్ళు నిన్నేమంటారే?
మేము ఇంత దూరం ఉన్నావు
అత్త నాకు ఇక మీరు అగత్తరా ఇగత్తరని చూసుకుంటా నేను జన్మలో జలకలాడుచున్నాను.
జలముల జలకాలంటే
అంటే అట్లా అంటే ఏమన్నట్టే
ఇగో స్నానం చేద్దామని బాత్రూంలో పోయినా, బాత్రూంలో ఎవరికి నల్ల బంద్ అయింది. ఏడిచిన చీర మళ్ళీ కట్టుకున్నాను. ఈనాడు పేపర్ చదువుతున్నాను.
అంటే అలాగే అలాగే వచ్చిందా పేపరు?
ఇక అట్లే ఉరికిరా.
అలానా అలాగా మా తాత వేసిండు
ఇంకా తాత తొంగి సూలే మీదికెళ్ళి ఏం కదా.
చూసినాం కాదు.
సరే చూస్తారు రేపు.
దాసి రమ్మనగానే వచ్చినావు వచ్చినావు కదా, ఇంట్లో పోదాంపా.
ఈ డీజే పెట్టుకోవాలా?
ఏమైంది?
ఓ రాములో ఓ దేవుడు, నేనేం చేయాలి? నా వాడు చూస్తే ఏమనుకుంటాడు?
అటు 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 అటు
అంటే నీకు మొగడున్నాడా?
ఉన్నాడు
ఏమనుకోకపోతే ఏం లేదన్నట్టు.
ఏడున్నాడే?
అంటే ఈ మహాసభలో ఉన్న
ఎక్కడున్నాడు?
ఎక్కడా
గబ్బర్ సింగు, నా బాహుబలి త్రీ, నా తుపాకి రాముడు, నా డార్లింగ్, మా మిస్టర్ పర్ఫెక్ట్.
ఏడంటే ఎవ ఊరిస్తాను ఎక్కడ మీద మనం ఎక్కడున్నాడే?
ఏయ్ ఎక్కడన్నాడే?
అయ్యో ఏడే
ఇగో అనుకున్నాడు కనిపిస్తలేడా?
ఆయన మీ హస్బెండా?
ఆ టోపీ పెట్టుకున్నాడు నా భర్త.
మీకు ఏ దేవుడు అనగొట్టిండో?
ఇగో మేము మాది లవ్ మ్యారేజ్, హైదరాబాద్ ఉస్మానియా కాలేజీలో లవ్ చేసుకున్నాం.
ఏది మీరిద్దరు ఎడగాల్సింది మీరు?
ఇగో అక్కడ లవ్ చేసుకున్నప్పుడు ఏం పేర్లు ఉండే ఎరికేనా?
ఎవరి పేరు? నీ పేరు?
నా పేరేమో ప్రవళిక, ఆయన పేరేమో పవన్ కళ్యాణ్.
అరే అవా ఇంకేమన్నా ఉన్నాయా పేర్లు?
అక్కడ మళ్ళీ ఇంకేమైనా ఉన్నాయా?
అంతేనా?
ఇక పెళ్ళైనాక నన్ను అంటాడు కదా ఆయనే, ఆయన ప్రేమకు పెద్ద పిట్టో అంటాడు, ఆ గౌరానికి గాడిదో అంటాడు, సంబరానికి సమరకాకో అంటాడు, ముద్దుకో మొద్దో అంటాడు.
నిన్ను అరే అరే మంచి పేరే పెట్టుకున్నాడు అంటే నువ్వు ఇట్లా అన్నా ఒప్పుకుంటాను.
ముద్దా ముద్దా అని పేరు.
మొద్దు ముద్దుకు మొద్దు. కానీ బామా రా రమ్మనగానే వచ్చినావు.
మరి నువ్వేమంటావు?
ఆ
కానీ నేను కత్తిరేలా పోతాన్నా, నేను ఊరేలా రాజును కాబట్టి కత్తిరేలా పోతాన్నా. కానీ నా భార్య రెండు జీవుల మనిషి అమ్మా.
రెండు జీవుల మనిషి అంటే నువ్వే అదృష్టవంతులు అనుకోవాలి.
నువ్వేం పని చేస్తావు, నీ భర్త ఏం పని చేస్తావు?
ఎందుకొరకు
ఎందుకో?
ఓ జీవైనా ఓ జీవి ఉంటుంది.
పిచ్చి లాచి గట్ల కాదే, దీనికి ఎట్లా చెప్పి కాలవాడాలి? ఎందుకంటే మనుషులం అవుతుంది ఎట్లయితే గట్లా. నా భార్య నీళ్ళు పోసుకున్నదమ్మా.
అయ్యో నీ భార్య నేను చూత పోసుకుంటున్నాను రోజుకు మూడు సార్లు, పొద్దున పోసుకుంటున్నా, మధ్యాహ్నం పోసుకుంటున్నా, సాయంత్రం వచ్చేటప్పుడు మళ్ళీ పోసుకుంటాను.
నువ్వు ఎటు ఎటు తిరుగుతున్నావో పోసుకుని నువ్వు.
తిరిగి ఎట్లా చెప్పి కాలవాడాలిగా మోడుకనే చెప్తా.
మూడు సార్లు పోసుకుంటాను.
నా భార్య పుట్టతో ఉన్నదే
పొట్టతో ఉంటే ఇంత యూరియా చల్లిపో, ఇక ఇంత ఇంత పొట్టు గంటిత్తు.
ఇట్లా కొట్టుకొని సత్తయి చేయవాటి నేను. నాకు పిచ్చి లేదంటే నువ్వు చేయవాటి అట్లా కాదమ్మా, నీకు ఎట్లా చెప్పి కాలవాడాలనే. ఆడోళ్ళేరు ఆడోళ్ళ కెరక, మొగోళ్ళేరు మొగోళ్ళ కెరక, దేని నన్ను సదా చెప్పబడుతుంది. నా భార్య ప్రెగ్నెంట్ అమ్మా.
నీ భార్య ప్రెగ్నెంటా? మరి గట్ల చెప్పి నాకు తెలియదా? నేను ఆడదాన్ని కాదా గాడినా? నీ పాలు కాపాడుతా, పటో కాపాడుతా, దొరసాన్ని కాపాడుతా, నిన్ను కాపాడుతా, సంసారం కాపాడుతా. నువ్వెందుకు బాధపడుతున్నావయ్యా? నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు.
నీ అవ్వ నీ అసలు పెళ్ళి నాకు ఉండు కదా మంచిగా పోను. అయితే అందుకే పన్నెండు దాసోళ్ళ తీసిండు, మా భార్య తీసి దాసోళ్ళ చేతిలో పెట్టిండు. దండు.
బాల వేనాడు చూడు సుందరదేవి ఏమన్నది? పాపం ఉన్నదాగది, బలం ఉన్నదాగది, కక్కొచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. భగవంతుడు సంతాన ఫలం ఇచ్చినప్పుడు గడియల గంటల కన్న తల్లి సుందరదేవికి గడియలు ఎట్లా నిండుతా ఉన్నాయి కాదు. అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి నేన తీనలాయే మాయ సుందరి
కలగంటి రావే వయ్యారి,
మన సుందరి సువర్ణవయ్యారి ఒక్కటి గడియల ఒకరి పూరే రావయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి రెండది గడియల రోగులు మారే రావయ్యారి.
వయ్యారి.
మన సుందరి సువర్ణవయ్యారి మూడది గడియల ముద్ద పిండమో రావయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి నాలుగది గడియల నామ సందురే రావయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి ఏమిటే దాసలు ఏమి తెచ్చిందో రావయ్యారి. ఒకే గడిలో ఒకరి మునుముడి రెండు గంటలు ఒకరు తప్పి మూడు ముద్ద పిండ ఏర్పడి నాలుగేళ్ళ అవసరం కూర్చుంటే తల్లికి రేమో తరం అయితే లేదు, లేతే కూర్చుంటే తరం అయితే లేదు. వాళ్ళ కూర చట్టపడ్డట్టు చెరువు నిండి అలుగు దుంకినట్టు రేపు రండి మాపులైనట్టు కన్న తల్లికి మనక చూడు. మరి ధరణ మీది వాడు పెద్ద కొట్టు సన్న వాళ్ళ ధరలు ఇస్తుంది రా నాయను. మన సుందరి సువర్ణవయ్యారి పొట్ట మీది కొంగు పొందు రావయ్యారి.
యమున వాడుకు అంత సంతానం కలుగు.
అబ్బా
కొన్ని చిన్న గోలే సిరక పట్టింది.
నేనెంత సిమెంట్ పెట్టుకుంటా తీరా,
ఇక సిమెంట్ ఎందుకు ఇంత పెండ పెట్టుకో పిచ్చిరాజ కూడా.
నేను ఏదైనా పెట్టుకుంటా నీకెందుకురా? ఏమైనా మంది గోళ పండుతులా అంటే కొడుకు
అయ్యో నీ గోల నీళ్ళు లేవో చూస్తానా, నీ గోల పడంతా పాకురు పట్టింది పో.
నీకు అవసరం అలా కూర్చున్న కాడ అది
ఉత్తర మడికట్టని పాకురు పట్టే, గోలె పాకురు పట్టే
నీకెందుకు రా కూర్చున్న కాడ అది కొట్టుకుంటావు అండక.
అదే కొడతాడు
కొట్టినవే ఊగుతున్నావు.
మన సుందరి సువర్ణవయ్యారి నిన్న మొన్న రావయ్యారి కన్న తల్లి దేవికి అంటే అంటే గడియల గంటలు ఏమైతే ఉన్నది.
అలలలలలలలల, ఓ రాములో ఓ దేవుడు అల్లలు బొక్కరు బొక్కరు.
ఏ పెద్ద బొక్క అనాలే, పొక్క
నువ్వు
నీ అక్క మీకు ఏ దేవుడు పడిపోయిండో.
అంటావు పోసి
నువ్వెవరు అయితే నువ్వు సుత నా మొగనువేనా?
నీ మొగాన్ని. అంటే నీకు ఎంత ఎందుకు వచ్చిందంటే నువ్వు అలలైన వారికి ఆశపడ్డా కాదే, మన కొడుకు బిడ్డ పుట్టిన వంశం మరింద్ర అంది లేకుండా అయింది అనుకున్నా.
ఎందుకు వచ్చినావు బాంచను? ఎందుకు
ఇక
ఎవరు మనక నువ్వు మంచను వెనక నేను కనపో నీ కన్నునే కానీ అది లేక గదే బుద్ధి లేకపోయి అంట.
ఏ నాకేమైందే, అదే బట్టి ఉన్నది ఉన్నది
వద్దయ్యా నీకు మందు పడతలేదు, మందు దాకయ్యా అని నేనంట.
నీ మందు పాడిగా పన్నెండు గంటలే తాక.
ఈయన అంటాడు కదా, ఓ కర్రలాంజే ఓ బక్కలాంజే, నువ్వు చెప్తే నేను వింటానే, ధర తక్కువ మైలేజ్ ఎక్కువ, ధర తక్కువ మైలేజ్ ఎక్కువ నెర్ర మతకు అలవాటు. ఇక వాడు బాగా వాడు వండడు నన్ను వండనీయడు, వాడు వండడు నన్ను వండనీయడు.
వాడు తాగే ఉండే నిన్నేమంటా అండి?
ఇక వాని వానికి ఇత్త వాడు వండపోనా?
రాత్రి పన్నెండు కాగానే పళ్ళు బిగ్గర పడతాడు, పక్కల పాత తగ్గుతూ పోతాను. మొన్న గిట్నే బాగా తాగొచ్చిండు, తింటాడు కావచ్చు అన్నం వేసిన, అన్నం తినద్దు కంచానొక్క తన్నుదాన్ని తనినా నా మొగుడే, తాగచ్చినా నా మొగుడే, గుద్దినా నా మొగుడే, పంటడు కావచ్చని మంచం వేసిన, మంచం ఎత్తి పండద్దు, వాడు వండడు నన్ను వండనియడు.
ఏయ్ తినాలే, పండాలే,
మంచాన్ని గొర్ర గొర్ర గుంకచ్చి దుర్గమ్మ దుగుడు ఎత్తేసిండురా.
అరే నీ కోసం పాడిగా
ఏమంటాడు?
ఇక రెండు కాళ్ళు తీసిండు, రెండు కాళ్ళు దిప్ దిక్కున దుర్గమ్మ కూర్చోబెట్టిండు. ఇక నన్ను అనలేక అంటాడు కదా, ఆయన నాకు మాటలేవా, నన్ను అనలేక అంటాడు కదా, ఓ దుర్గమ్మ నీకు దుబ్బులోడానికి దుర్గు, నీకు ఏటపిలేందుకు దుర్గు, ఓ దుర్గమ్మ నీకు గురుగులేందుకు దుర్గు, నీకు మొంటలేందుకు దుర్గు, ఓ దుర్గమ్మ నీకు పిక్కలు నీ పిల్లలు గారే దుర్గు. గా దుర్గమ్మ ఎక్కడ పిల్లలు చేయంగా చూసినావురా?
దుర్గమ్మ పిల్లలు చేస్తే ఏంటంటే చూడు డోలు బుర్ర మంది చేసి ఇక మన ఊరుకోవాలి, మనం దుబ్బు అలవా
ఇక వానితో నీకు వశపడపోతావు కాళ్ళు
ఇక వాడు వండడు నన్ను వండనియడు.
నీ కట్టం పార్వా దేవుడిగా మొర ఉండాలి నీ కట్టం.
వాందేందో వానికి ఇస్తే వాడు పోనే
వానికేంద్ర ఇచ్చేది?
లేకపోతే
పల్లెలో అన్నం వేసి తినబెట్టపోయిన నాడు.
పల్లవలా అన్న మాగెత్తన్న వాడు పల్లెలు కలప కింద కలుపుతాడు వాడు.
మరి ప్రేమ గల్ల పేర్లు తినబెట్టపోయినావు
తినబెడదామను అన్నాడు, తినబెట్టవేనా అన్నం తినన్న నా ఏలు కొరికిండు గుంజిగా.
లంజముండ ఒక్కనాడు తినబెట్టి రోజు ఇజ్జత్ ఇస్తానా ఊరు
మరి
నీకు నీకు ఇంకో ఇజ్జత్ నాడు కూసోపో.
ఏ పో కింది కింది వాడ పోయి మంత్రసాన్ని తీసుకురాబో.
మంత్రసాని ఆడుతున్నా తీసుకురాపో.
వాడిని ఇంటికాడ వండబెట్టి ఒక కాలువ కొట్టి పింఛన్ వస్తుంది నాలుగు వేలు.
అదే పని చేయాలి.
ఇక అదే.
అప్పుడు దాసు బిడ్డ తీసో మరసలు వాళ్ళకి వెళ్ళిపోతారా అని దాసు బిడ్డ ధర్మకాంత ఎట్లా పోతున్నది ఓ రామ రామ. అరే వెన్నెలకు వచ్చిన ఈ జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో, వెన్నెలకు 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 వచ్చిన ఈ దొన్నల బండ్లు నగదారిలో, దొన్నల బండ్లు నగదారిలో. అన్నాల బండ్లు కాదు వందల బండ్లే నగదారిలో, అన్నల బండ్లే నగదారిలో. అన్నాల బండ్లైతే వంగిమకేదా నగా ఓ తాత
తాతలు ఉండని తోవడ కొడతావా ఇంద్రు?
మళ్ళా తాతయ్య పడ్డా అదే నీ కన్ను.
వంగి మొక్కకు తెల్లే ఆడవిలావే నగదారిలో, ఆడవిలావే నగదారిలో. పెద్దన్న నాకొక్క పెయ్యని చిండే నగదారిలో, పెయ్యని చిండే నగదారిలో. పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుక లేదే నగదారిలో, పత్తకు లేదే నగదారిలో. నడిపన్నా నాకొక్క నగ పెట్టిండే నగదారిలో, నగ పెట్టిండే నగదారిలో. నడిపన్నా పెట్టు నగ నాడపోయిందే నగదారిలో, నాడపోయిందే నగదారిలో. చిన్నన్న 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 నాకొక్క చీర పెట్టిండే నగదారిలో, రైక పెట్టిండే నగదారిలో. అయినా అక్క.
ఏందే?